Hi hello everyone, Madeena Farms Kadapa. చూడండి, ఇంతకుముందు 2 ఇయర్స్ బ్యాక్ పొట్టేల కోసం హెడ్జ్ లూసన్ వేసినాము నిమ్మ తోటలో. మళ్ళీ చెట్లు పెద్ద వేసరికి ఇవి హెడ్జ్ లూసన్ అంతా దున్నేసాము. రీసెంట్గా నిమ్మ తోటకి మొత్తము డిప్పులు లాగి వాటర్ వదిలాము. వాటర్ వదిలితే చూడండి ఎంత బాగా గింజలు రాలినట్టు ముందు హెడ్జ్ లూసన్ ఎంత మొలిచాయి. ఒక హాఫ్ ఫీట్ వరకు పెరిగింది. దీంట్లోనే అడ్డంగా వదిలాము మా పొట్టేలు. చూడండి గ్రీన్ గ్రాస్ ఎంత హెల్తీగా ఉందో. ఇవి కూడా మేస్తున్నాయి బాగా. ఇట్లా గ్రీన్ గ్రాస్ ఉంటే పొట్టేలు కూడా హెల్తీగా ఉంటాయి, ఎటువంటి రోగాలు కూడా రావు. ఎప్పుడైనా పొట్టేలు హెల్తీ ఫుడ్ కడుపు నిండా పెట్టకుంటేనే రోగాలు వస్తాయి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.